యాదాద్రి భువనగిరి జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ వార్డు సభ్యులకు నిన్న సాయంత్రం గుర్తులు ఎంపిక కావడంతో ప్రచారం హోరాహోరగా సాగుతుంది భువనగిరి మండలం గౌస్ నగర్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి భూషబోయిన గీత పోటీ చేస్తున్నారు ఇంటింటికి తిరుగుతూ తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను వేడుకుంటున్నారు సర్పంచ్ అభ్యర్థి గీత మాట్లాడారు తనను సర్పంచ్ అభ్యర్థిగా నియమించిన స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు తమ గతంలో ఏ పదవి లేకుండానే గ్రామానికి ఎన్నో సేవలు చేశామని గుర్తు చేశారు సర్పంచ్ గా గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ప్రజలకు మరింత సేవలు ఇచ్చారు ఉంగరం గుర్తు కోటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తుల్ని వేడుకున్నారు

ओके सर आनंद जी मैं बिजी हूं ना, ना लिमिट ले बेरो तो बहुत ज्यादा है కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థురాలుగా నేను సర్పంచ్కి పోటీ చేస్తున్నాను నాతోటి వార్డు నెంబర్లకి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను గ్రామం అభివృద్ధిలోకి చేస్తాము ముందుకు ఇంకా సహాయాలు చేస్తాము ప్రజలకు మన మన గ్రామంలో గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పార్టీగా గీత భూజమైన గీతగారిని నిలబెట్టుకున్నాం ఆమెని మీరు అధిక మెజారిటీతో గెలిపించి ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాం మన గ్రామానికి ఏమైనా నిధులు కావాలన్నా అన్ని తీసుకొచ్చేటందుకు మన అనిల్ అనిల్ రెడ్డి గారు కుమార్ అనిల్ రెడ్డి గారు కూడా మనకు ఆగ్దానం ఇచ్చారు కాబట్టి ఆమె ఆదేశాల మేరకు మనం ముందుకు వెళ్తున్నాం మనం కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నందుకు ముందుకెళ్తామని మేము మనస్ఫూర్తిగా మన ప్రజలకు గ్రామ ప్రజలకు అందరికీ ఆ హృదయపూర్వకంగా మీకు చెప్తున్నాం మీరు అందరూ కూడా గీతగారికి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలని మా యొక్క మనవి మన గౌస్నగర్ గ్రామంలో మన భువనగిరి ఎమ్మెల్యే కుమ్మ అనిల్ కుమార్ రెడ్డి సార్ గారి ఆశీస్సులతో ఆయన ఆశీర్వాదంతో మన గౌస్నగర్ సర్పంచ్ అభ్యర్థిగా మన భూషపోయిన గీతా శ్రీశైలం గారిని మన ఎమ్మెల్యే గారి ఈ గౌస్నగర్ గ్రామంలో భారీ ఎత్తున ర్యాలీ తీస్తూ మన ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది భువనగిరి ఎమ్మెల్యే కుమ్మ అళిల్ కుమార్ రెడ్డి గారు నిన్న మాకు చెప్పిన విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితిలో మనకు ఉన్నటువంటి సర్పంచ్ మరియు ఎనిమిది మంది వార్డు మెంబర్లను అందరినీ గెలిపించుకొని రావాలని తెలియడం జరిగింది అదేవిధంగా మన సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి భూషమైన గీతా శ్రీశైలం గారు గత పది సంవత్సరాల నుండి గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు వారి వివాహ వేడుకలు కానీ ఏదైనా గ్రామంలో జరిగినటువంటి ఏదైనా కార్యక్రమాల్లో కానీ ముందుండి శ్రీశైలం గారు అండదండగా ఉంటున్నారు పేద ప్రజలకు అండగా నిలుస్తున్నారు మరియు అదేవిధంగా ఊర్లో ఉన్నటువంటి వినాయక మండపాలు కానీ మరియు ఇంకా సేవా కార్యక్రమాలు చనిపోయిన వారికి మరియు వివిధ కార్యక్రమాల్లో ముందుంటున్నాడు యువత యువతను ప్రోత్సహిస్తున్నాడు యువతను రాజకీయాల్లో రావడానికి ఆయన ఆశీర్వాదం ఎంతో ఉంది ఈరోజు మన గీతా శ్రీశైలం గారిని గెలిపించినట్టయితే ఇంకా రానున్న కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాడు అదేవిధంగా ఏంటంటే ఇది ఇంత ముందుకున్న ఉన్న రాజకీయ నాయకులు ఏంటంటే ఎలక్షన్ల రోజు కనిపించారంటే మళ్ళీ ఎలక్షన్ రోజే కనిపించే పరిస్థితులు ఏర్పడ్డాయి కానీ ఏ పదవి లేకున్నా కానీ శ్రీశైలం గారు మాజీ ఉప సర్పంచ్ చేసినటువంటి శ్రీశైలం గారు వాళ్ళ భార్య గారు అయినటువంటి గీతా గారిని నిలబెట్టి ఈరోజు మన ముందుకు వస్తున్నాడు భూషమైన గీతా శ్రీశైలం గారిని మనం భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే మన గ్రామం మన జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చెందుతుంది మన గ్రామ ప్రజలందరూ కలిసి మన కార్యకర్తలు మనందరం ఛాయశక్తులు వడ్డి శ్రీశైలం గారిని భూషమైన గీతా శ్రీశైలం గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి అదేవిధంగా మనకు ఉన్నటువంటి ఎనిమిది మంది వార్డు మెంబర్లని అందరినీ గెలిపించుకొని మరియు సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు మెంబర్లు అందరము గెలిచి అనిల్ కుమార్ రెడ్డి సార్ గారికి మనము బహుమతిగా ఇవ్వాలని ఈ కార్యక్రమం మా గ్రామ ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము ఈ గ్రామ ప్రజలు ఏంటంటే మనకు అభివృద్ధి చేసే నాయకులను గెలిపించుకున్నట్టయితే మన గ్రామ అభివృద్ధి పదంలో నడుస్తుంది అదేవిధంగా మన గ్రామంలో పదిహేను ఇందిరామయ ఇళ్ళు రావడం జరిగింది పదిహేను ఇందిరామయ ఇళ్ళు కూడా మన కాంగ్రెస్ కార్యకర్తలకు కాకుండా అందరికీ సమన్యాయం చేస్తూ అందరికీ ఇవ్వడం జరిగింది ఇంకొక యాభై ఇందిరామ ఇళ్ళ వరకు మనకు అవసరం ఉన్నది మన సర్పంచ్ గారు గెలిచినట్టయితే నిన్న ఎమ్మెల్యే గారు యాభై నుంచి వంద ఇండ్లు మీకు మంజూరు చేస్తాము మీరు మీ సర్పంచ్ని గెలిపించుకొని రావాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు రోడ్ల సమస్యలు గ్రామంలో అడ్డగోలు రోడ్లు వేసి గత నాయకులు గత పరిపాలకులు ఇష్టానుసారంగా రోడ్లు వేస్తే అక్కడ ఎక్కడ పడితే అక్కడ వాటర్ నిలిచి గొడవలు జరగడం జరుగుతుంది ఊరు సస్యసమలంగా ఉండాలి ఏ విధమైనటువంటి గొడవలు కాకుండా ప్రశాంతంగా ఈ గ్రామం అభివృద్ధి చెందాలంటే భూసపోయిన గీతా శ్రీశైలం గారి ఉంగరం గుర్తుకు ఓటేసి మనం గెలిపించాలని నేను ఇక్కడ నుంచి నేను గ్రామ ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను భూసపోయిన గీతా శ్రీశైలం గారి ఉంగరం గుర్తుకే